మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, మీ సామర్థ్యాన్ని వెలికితీయడానికి, మార్గమధ్యంలో అద్భుతమైన బహుమతులు సంపాదించడానికి ఒక సులభమైన మార్గం ఉందని నేను చెబితే ఎలా ఉంటుంది? వినడానికి ఉత్సాహంగా ఉంది కదా? Alprimus స్వాగతం. ఇది ఆరోగ్యంతో పాటు సంపదను కూడా అందించే విప్లవాత్మక దృష్టికోణం. ఈ రోజు నేను మీకు Alprimus ప్లాన్ను పూర్తిగా వివరంగా వివరించబోతున్నాను. దీని ముగింపులో మీరు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంటారు. ముందుకు సాగుదాం. Alprimus కేవలం మరో కంపెనీ కాదు, ఇది ఒక ఉద్యమం. మేము ఆరోగ్య మరియు జీవశక్తి రంగంలో ప్రపంచ విప్లవానికి నాయకత్వం వహించాలనే లక్ష్యంతో ఉన్నాము. మా ఉత్పత్తి cellogen, దీనిలోనే అన్నీ కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది ఆధునిక స్టెమ్ సెల్ సాంకేతికతను ఒక సులభమైన కానీ శక్తివంతమైన ప్రణాళికతో మిళితం చేస్తుంది. ఇది మీ జీవితాన్ని మార్చుకునే శక్తిని మీకు ఇస్తుంది. మేము కేవలం మెరుగైన ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, పూర్తిగా జీవనశైలిని మార్చే మార్పును గురించి మాట్లాడుతున్నాము. మరి మన స్టార్ ప్రొడక్ట్ సెల్లాజెన్తో మొదలు పెడదాం. cellogen అనేది గేమ్ చేంజర్. స్విట్జర్లాండ్ నుండి ఉత్తమమైన ఆపిల్ స్టెమ్ సెల్స్, ద్రాక్ష stem cells, astaxanthin, blueberry extract, acai berry, CoQ10, melon సాడ్ మరియు మరెన్నో అత్యుత్తమ పదార్థాల మిశ్రమాన్ని ఊహించండి. ఇది సాధారణ ఆరోగ్య సప్లిమెంట్ కాదు, ఇది మీ సంపూర్ణ ఆరోగ్య పరిష్కారం. మీ చర్మాన్ని పునరుజ్జీవింపజేసుకోండి, మీ శక్తిని పెంచుకోండి, ప్రతిరోజు ఉత్తమంగా అనిపించుకోండి. ఇందులో అత్యుత్తమ విషయం ఏమిటంటే ఇది పూర్తిగా సహజ సిద్ధమైనది. మీరు చిన్నవారిలా కనిపించాలనుకుంటున్నారా? cellogen మీకు అదే ఇస్తుంది. ఇప్పుడు సెల్లాజెన్ను ఎలా వాడాలో, దాని విధానం శాస్త్రీయంగా ఎందుకు ఉత్తమమో మాట్లాడుకుందాం. ఇది మాత్ర కాదు, షేక్ కూడా కాదు, ఇది సబ్లింగ్వల్ సాషే. అదే అసలు తేడా. ఒక cellogen సాషేను తెరిచి పొడిని మీ నాలుక క్రింద పెట్టండి. మింగకుండా 2 నుంచి 3 నిమిషాలు అది శోషించుకునేలా చేయండి. అంతే. ఈ విధానం ఎందుకు? ఎందుకంటే ఇది గరిష్టమైన బయోఅవైలబిలిటీ కోసం రూపొందించబడింది. మీ జీర్ణ వ్యవస్థలోకి వెళ్లే క్యాప్సూల్స్ లేదా టాబ్లెట్లు వలె కాకుండా, వాటి వల్ల ప్రభావం ఆలస్యం అవుతుంది మరియు శక్తి తగ్గిపోతుంది. cellogen సబ్లింగ్వల్ డెలివరీ ద్వారా నేరుగా రక్తంలోకి శోషించబడుతుంది. దీని అర్థం వేగంగా ప్రభావం, ఎక్కువ ఫలితం మరియు జీర్ణంలో పోయే పోషకాలు నష్టం ఉండదు. మీరు తేడా అనిపించుకోవడం తక్షణమే మొదలవుతుంది. ఒక సాషేలో స్మార్ట్ సైన్స్ శక్తి ఇదే. మీ మార్పు రేపు మొదలవదు, cellogen మీ రక్తంలోకి చేరిన క్షణం నుంచే మొదలవుతుంది. ఇప్పుడు ఇక్కడే మరింత మెరుగ్గా మారుతుంది. cellogen 200 కంటే ఎక్కువ దీర్ఘకాలిక సమస్యలకు సహాయపడుతుంది. అవును, మీరు విన్నది నిజమే, 200 కంటే ఎక్కువ. arthritis నుండి diabetes వరకు, గుండె ఆరోగ్యం నుండి చర్మ సమస్యల వరకు cellogen అన్నింటికీ పరిష్కారం. ఇది డిటాక్సిఫై చేస్తుంది, వాపును తగ్గిస్తుంది మరియు కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీనివల్ల ఇది ఆరోగ్యానికి, అందానికి అత్యుత్తమ సహచారి అవుతుంది.
ఒకే ఉత్పత్తితో అనేక ఆరోగ్య సమస్యలను చికిత్స చేయడాన్ని ఊహించండి. అల్ప్రిమాస్లో ఆర్థిక అవకాశంలో మీరు ఎలా భాగస్వాములు కావచ్చు? మీ ఆరోగ్యానికి $68 విలువైన cellogen ప్యాక్ను కొనుగోలు చేసినప్పుడు ఆ ప్యాక్తో పాటు మరో cellogen ప్యాక్ ఉచితంగా లభిస్తుంది. అంటే 68కి మీరు $136 విలువైన ఉత్పత్తిని పొందుతారు మరియు alprimus అవకాశంలో భాగస్వామిగా మారుతారు. ఇది 50గా లెక్కించబడుతుంది. కానీ ఆగండి, ఇంకా ఉంది. alprimus యొక్క అఫిలియేట్ ప్రోగ్రాంతో మీరు సెల్లాజెన్ను ఇతరులతో పంచుకోవడం ద్వారా సులభంగా ప్యాసివ్ ఆదాయాన్ని సంపాదించవచ్చు. సెల్లాజెన్ను ఇద్దరితో పంచుకుంటే మీరు ప్రతి వారం $3 సంపాదించడం ప్రారంభిస్తారు. ఇది గరిష్టంగా 104 వారాల పాటు కొనసాగుతుంది. అంటే cellogen ప్రయోజనాలను పంచుకున్నందుకు కేవలం $312 ప్యాసివ్ ఆదాయం వస్తుంది. ఆర్థిక స్వేచ్ఛను అన్లాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఇందులో ఉత్తమమైన విషయం ఏమిటంటే ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మీరు ఎంతమంది స్పాన్సర్ చేస్తే అంత ఎక్కువగా సంపాదించవచ్చు. కేవలం 10 మందిని స్పాన్సర్ చేస్తే 104 వారాల్లో మీరు $1,560 సంపాదించవచ్చు. మీరు 100 మందిని స్పాన్సర్ చేస్తే మీరు ఆశ్చర్యకరమైన $15,600 సంపాదించగలరు. మీకు ఇష్టమైన ఉత్పత్తిని పంచుకోవడం ద్వారా వేల డాలర్లు సంపాదిస్తున్నారని ఊహించండి. ఇక్కడితో ఆగిపోదు. అల్ప్రిమాస్తో అవకాశాలు అంతులేనివి. alprimus సేల్స్ రివార్డ్ సిస్టమ్ దీనిని మరింత మెరుగ్గా చేస్తుంది. మీరు మీ సంపాదనను ఎలా వినియోగించాలో మీరు ఎంచుకోవచ్చు. వారానికి ఒకసారి నగదు రూపంలో తీసుకోవచ్చు లేదా cellogen 6 ప్యాకెట్ల వంటి తక్షణ ఉత్పత్తి రివార్డ్స్గా మార్చుకోవచ్చు. ఇంకా ఎక్కువ cellogen అంటే మరింత ఆరోగ్యం, మరింత రివార్డ్స్. ఇది రెండు విధాలా లాభమే. తక్షణ రివార్డ్స్ మరియు వారపు నగదు చెల్లింపులు, దానికంటే మెరుగైనది ఇంకేముంటుంది? ఇంకా ఒక మెట్టు పైకి వెళ్లాలని చూస్తున్నారా? లో 8% మ్యాచింగ్ బోనస్లతో మీ టీంను నిర్మించడం ద్వారా మీరు రోజుకు $500 వరకు సంపాదించవచ్చు. మీరు సిల్వర్ ర్యాంక్కి చేరుకున్నప్పుడు మీ ఆదాయం రోజుకు 1,000కి రెట్టింపు కావచ్చు. ఇప్పుడు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ గురించి మాట్లాడుకుందాం. మీ టీంను నిర్మించి వారికి మద్దతు ఇవ్వడం ద్వారా అదనపు ఆదాయం సంపాదించడానికి ఇది అద్భుతమైన మార్గం. ఈ బోనస్ మీ ప్రత్యక్ష టీం సృష్టించే మ్యాచింగ్ ఆదాయంపై ఆధారపడి ఉంటుంది మరియు ఇది 5 తరాల వరకు విస్తరించుతుంది. ఈ బోనస్ను అన్లాక్ చేయాలంటే కనీసం ఇద్దరు ప్రత్యక్ష భాగస్వాములను స్పాన్సర్ చేయాలి. వారు $68 ప్యాకేజీని కొనుగోలు చేయాలి. మీకు ఇద్దరు ప్రత్యక్ష సభ్యులు అవసరం. ఇది మొదటి స్థాయిని అన్లాక్ చేస్తుంది మరియు మీ మొదటి స్థాయి జనరేషన్ టీం యొక్క మ్యాచింగ్ ఆదాయంపై 10% బోనస్ ఇస్తుంది. మీరు నలుగురు ప్రత్యక్ష సభ్యులను పొందితే మీరు రెండవ స్థాయిని అన్లాక్ చేస్తారు. ఇది మీ రెండవ స్థాయి జనరేషన్ టీం యొక్క మ్యాచింగ్ ఆదాయంపై 10% బోనస్ ఇస్తుంది. ఇలా మీరు మొత్తం 10 ప్రత్యక్ష సభ్యులను పొందితే 5 స్థాయిలన్నింటినీ అన్లాక్ చేసి మొత్తం 50% బోనస్ పొందవచ్చు.
మీ నెట్వర్క్ను ఎంత ఎక్కువగా పెంచుకుంటే అంత ఎక్కువగా సంపాదించగలుగుతారు. ఇది చాలా సులభం. ఇప్పుడు ర్యాంక్ అచీవ్మెంట్స్తో విజయపు మెట్లను ఎక్కుదాం. Alprimusలో మీ నిబద్ధత ఎప్పుడూ గుర్తించబడుతుంది. ప్రతి దశలో మీ ప్రయత్నాలను మేము గుర్తించి బహుమతులు ఇస్తామని నమ్ముతాము. మీరు సూపర్వైజర్ ర్యాంక్ను సాధిస్తే మీ మొత్తం జనరేషన్ టీం నుండి ప్రతి యూనిట్కు 1% సంపాదించగలుగుతారు. ఇంకా పైకి ఎక్కి సీనియర్ మేనేజర్ అయితే ఇది అన్ని జనరేషన్లలో ప్రతి యూనిట్కు 2కి పెరుగుతుంది. మీరు సిల్వర్, గోల్డ్, డైమండ్ ర్యాంక్లకు ఎదిగితే మీ సంపాదన వరుసగా మొత్తం టీమ్ వాల్యూంపై ప్రతి యూనిట్కు 3%, 4%, 5కి పెరుగుతుంది. గమనించాలి, ఈ ర్యాంక్ అచీవ్మెంట్ ఆదాయం డిఫరెన్షియల్ పద్ధతిలో లెక్కించబడుతుంది. కాబట్టి మీ ప్రస్తుత ర్యాంక్ మరియు మీ డౌన్లైన్ ర్యాంక్ మధ్య శాతం తేడా మేరకు మీరు ఎప్పుడూ సంపాదిస్తారు. Alprimusలో మేము మీ అభివృద్ధిని జరుపుకుంటాము. మీరు మీ టీంను నిర్మించుకుంటూ పోతే మీరు $100తో ప్రారంభమయ్యే అచీవ్మెంట్ బోనస్లను అన్లాక్ చేసుకుంటారు. ఇవి జీవితాన్ని మార్చే $5 మిలియన్ వరకు పెరుగుతాయి. Alprimusలో మీ దీర్ఘకాలిక ప్రయత్నాలు కేవలం ఆదాయాన్ని మాత్రమే కాదు, వాటితో పాటు లైఫ్ టైమ్ రివార్డ్స్ ప్రోగ్రాం ద్వారా శక్తివంతమైన మైలురాయి బహుమతులను కూడా పొందుతారు. మీరు మరియు మీ టీం మరింత బిజినెస్ వాల్యూమ్ BV సృష్టిస్తే మీరు ప్రతి ర్యాంక్ను సాధించినప్పుడు గణనీయంగా పెరిగే వన్ టైమ్ బోనస్లను అన్లాక్ చేసుకుంటారు. ఉదాహరణకు, మీరు ఎగ్జిక్యూటివ్ ర్యాంక్కు చేరుకున్నప్పుడు మీరు 2000 BV సృష్టించాల్సి ఉంటుంది. ఈ మైలురాయిని చేరుకోవడం ద్వారా మీరు $100 లైఫ్ టైమ్ రివార్డ్ను పొందుతారు. ఇది మీ మొదటి ప్రధాన నాయకత్వ విజయాన్ని గుర్తిస్తుంది. ఇంకా పైకి ఎక్కి టీమ్ లీడర్ ర్యాంక్కు చేరుకోండి. అప్పుడు అవకాశాలు మరింత లాభదాయకంగా మారతాయి. కొత్త మ్యాచింగ్లో 3000 BV మరియు మొత్తం మ్యాచింగ్లో 5000 BV ఉన్నప్పుడు మీరు ఉదారంగా $150 బహుమతికి అర్హత పొందుతారు. ఈ ర్యాంక్ మీ పెరుగుతున్న ప్రభావాన్ని మాత్రమే ప్రతిబింబించదు, ఇంకా టీం వృద్ధి మరియు నాయకత్వంలో మరింత లోతైన స్థాయిలను కూడా అన్లాక్ చేస్తుంది. ఇప్పుడు మీరు సూపర్వైజర్ ర్యాంక్ను చేరుకున్నారని ఊహించండి. ఇది మీ alprimus ప్రయాణంలో నిజమైన మలుపు. మీరు కొత్త మ్యాచింగ్ వాల్యూంలో 5000 BV మరియు మొత్తం 10,000 BV చేరుకున్న తర్వాత మీరు గణనీయమైన $250 బహుమతిని పొందుతారు. ఈ స్థాయి మీ నిరంతర ప్రయత్నాన్ని మరియు విస్తరిస్తున్న నెట్వర్క్ను గుర్తించి ఇంకా ఎక్కువ విజయాల కోసం ముంగిట నిలబెడుతుంది. మీరు ముందుకు సాగుతున్నప్పుడు మేనేజర్, సీనియర్ మేనేజర్, సిల్వర్ వంటి వివిధ ర్యాంక్లను మీరు ఎదుర్కొంటారు. చివరికి అత్యంత గౌరవనీయమైన క్రౌన్ అంబాసిడర్ ర్యాంక్కి చేరుకుంటారు. ఇది అత్యున్నత విజయస్థాయి. అక్కడ మీరు $2,500,000 అద్భుతమైన సక్సెస్ రివార్డును అన్లాక్ చేయవచ్చు.
ఈ బహుమతుల ప్రతిదీ మీరు నిర్దిష్ట వాల్యూమ్ మైలురాళ్లను చేరుకున్నప్పుడు జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇవ్వబడుతుంది. ఇవి మీ నిబద్ధతను మరియు alprimus కమ్యూనిటీకి మీరు చేసిన సహకారాన్ని సత్కరించేందుకు రూపొందించబడ్డాయి. మీ ర్యాంక్ ఎంత ఎక్కువైతే మీ బహుమతి అంత గొప్పగా ఉంటుంది. ఇది మీరు వ్యవస్థలో నిర్మించడానికి, అభివృద్ధి చెందడానికి మరియు విజయవంతంగా ఉండడానికి ప్రోత్సహిస్తుంది. అవును, మీరు విన్నది నిజమే, $5 మిలియన్. ఆ డబ్బుతో మీరు నిర్మించగల జీవితం ఊహించండి. అయితే మీరు ఇంకా ఎదురు చూస్తున్నారు ఎందుకు? alprimus మీకు విప్లవాత్మకమైన ఉత్పత్తి అయిన CELLOGENను, అలాగే అద్భుతమైన ఆర్థిక స్వేచ్ఛ అవకాశాన్ని అందిస్తోంది. ఇప్పుడు మీ ఆరోగ్యం, మీ సంపద, మీ జీవితం మీద నియంత్రణ తీసుకోవాల్సిన సమయం. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఈ రోజు నుంచే alprimus ఉద్యమంలో చేరండి. మీ భవిష్యత్తును మార్చడం ప్రారంభించండి. ప్రారంభించడానికి www.alpras.comను సందర్శించండి. మీ ఆరోగ్యం మరియు ఆర్థిక స్వేచ్ఛ కేవలం ఒక నిర్ణయం దూరంలో ఉన్నాయి.